కొత్త సంవత్సరం ప్రారంభం అవడాన్నే ugadi yugadi అని పిలుస్తూ ఉంటారు. అసలు ఈ యుగ ప్రారంభం అనేటటువంటిది ఆ రోజునే సృష్టిలో ప్రారంభమైనటువంటి కారణం చేత దానికి ugadi అన్న పేరు, ugadi అన్న పేరు వచ్చాయి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఆ రోజున మనం నిర్వర్తించవలసినటువంటి కార్యక్రమాల్ని కూడా ఋషులు నిర్ణయం చేసి ఉంచారు. ఆ రోజు సూర్యోదయాత్పూర్వమే నిద్రలేచి, సాధ్యమైతే సూర్యోదయానికి 88 నిమిషముల ముందుగా నిద్రలేచి తైలాభ్యంగం చేసుకోవాలి. అంటే మొట్టమొదట నువ్వుల నూనెని ఒంటికి అలదుకుంటారు. ఎందుచేత అంటే నువ్వుల నూనె శరీరమునకు అలదుకున్న కారణము చేత అలక్ష్మి పరిహారమవుతుంది అని. అలా అలక్ష్మిని పరిహారం చేసుకోవడం కోసం, శరీరంలో ఆరోగ్యాన్ని పెంపొందింప చేసుకోవడం కోసం తైలమర్దనం అనేటటువంటిది ప్రధానమైనటువంటి అంశంగా నిర్ణయం.